శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, గురువారం, నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, దశమి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు, శ్రవణ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు, వర్జం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల నుండి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. గత నలభై సంవత్సరాలుగా ములుగు వారిపై మీకున్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని గురుగ్రహం దగ్గర ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. అనుకున్న పనులలో పురోగతిని సాధించగలుగుతారు. మేషరాశి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నూతన మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు లభిస్తాయి. వృషభ రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మిథున రాశి. ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సోదరుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సింహరాశి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. విలువైన వస్తు, వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కన్యారాశి. బంధువుల నుండి వచ్చిన వార్త ఆశ్చర్యపరుస్తుంది. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుతుంది.
తులారాశి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సంతానం చేయు నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృశ్చిక రాశి. బంధువులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ధనస్సు రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. మకర రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విలువైన వస్తు, వస్త్ర, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కుంభరాశి. కుటుంబంలో ఎదురైన చికాకులు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. రుణాలు తీరి ఊరట చెందుతారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మీనరాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్య, వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం.